రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా telangana thalli విగ్రహ ప్రతిష్టకి ఈరోజు శంకుస్థాపన చేసుకున్న సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మా ఆర్అండ్బి శాఖ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఒక మంచి ప్లేస్లో తెలంగాణ ప్రజలకు మంచి పరిపాలన అందించే secretariat నుంచి ఇక్కడ telangana thalli విగ్రహం పెట్టడం వారి ఆలోచన విధానానికి, మన ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి ఇది ఒక నిదర్శనం. అలాగే తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ పుట్టినరోజు రోజు ఆ విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి వారు నిర్ణయించడం కూడా మరొక శుభవార్త తెలంగాణ ప్రజలకు. సోనియాగాంధీ గారు లేకుంటే తెలంగాణ ఇప్పుడు కాదు కాదు ఇంకా యాభై ఏళ్ళకైనా రాదని అందరికీ తెలుసు. ఒక రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో ఇరవై స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉండి మొత్తం కోల్పోయి పార్టీని అయినా ఆరు దశాబ్దాల కోరిక నెరవేర్చిన సోనియాగాంధీ పుట్టినరోజు దాన్ని ప్రతిష్టాపన చేయాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, దా విధంగా మేము ఆర్అండ్బి శాఖ కూడా ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాం. తెలంగాణ ప్రజలందరూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికే నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు ఫిలప్ చేస్తూ, నిరుద్యోగులకు స్కిల్ యూనివర్సిటీ కట్టుకుంటూ, ఒకవైపు దేశాన్ని ఆ రోజుల్లో ముందుకు తీసుకెళ్ళిన పక్కకే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని దాన్ని కూడా మనం అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ సరమ ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా మరొకసారి మా పరిపాలనని మా ముఖ్యమంత్రి గారు, మీ మంత్రులం, ఎమ్మెల్యేలం అందరం మీకోసం పనిచేస్తామని మరొకసారి తెలంగాణ తల్లిగా ప్రమాణం చేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా మాకు పాలన అందించి పది సంవత్సరాలలో వంద సంవత్సరాలు విధ్వంసం సృష్టిస్తే ఇవాళ పది నెలల్లోనే రైతులను రుణవిముక్తి చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిజంగా దేశ చరిత్రలో ఎవరు లేకుండొచ్చు. అలాంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని.